ఓం నారాయణ ఆదినారాయణ. అవధూత లీల. భగవాన్ శ్రీ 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 వెంకయ్యస్వామి వారి జీవిత చరిత్ర నిత్య పారాయణ గ్రంథం. రచనా సేకరణ శ్రీ పెసల సుబ్బరామయ్య. గాత్రం గంటి రేవతి. సమర్పణ మండవ రవికాంత్. అవధూత లీల అధ్యాయం 1. శ్రీ వెంకయ్యస్వామి వారి జీవితం గురించి మనం తెలుసుకుంటున్నాం. అందులో భాగంగా పిచ్చి వెంకయ్య అనే అంశం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. నెల్లూరు జిల్లాలోని నాగుల వెల్లటూరు గ్రామంలో వీధుల వెంట సమీపంలోని చిట్టడవులలో చాకలి యోగం, మంగలి యోగం, డుబ్డుక్ డుబ్డుక్ అని అరుస్తూ పరుగులు పెట్టే యువకుడుగా మొదట ఆ మహనీయుడు లోకుల దృష్టిని ఆకట్టుకున్నాడు. పిచ్చి వెంకయ్యగా లోకుల నోళ్లలో నానాడు. కానీ ఈ లోకమనే పిచ్చాసుపత్రిలోని జనబాహుళ్యం యొక్క పిచ్చిని బాపటానికి దిగివచ్చిన సాటిలేని వైద్యుడని ఆయనను ఎవరు తెలుసుకున్నారు? పిచ్చి వెంకయ్య అని ఏ ప్రజలు ఆనాడు ఆయనను పరిహసించారో వాళ్లే ఆ తర్వాత ఆయనను భగవాన్ అవధూత శ్రీ వెంకయ్యస్వామి అని కీర్తించడానికి ఆయన చెంతకు పరుగులు తీశారు. ఎవరిది పిచ్చి? సత్యం సూర్యునిలాగా మన మధ్య భాసిస్తున్నా గుర్తించలేని మనదే పిచ్చేమో. ఒకవేళ వీరిలో అందరూ పిచ్చివారే అయినా ఏ పిచ్చి మేలన్నది మనం ఆలోచించడం ఒక్కటే పిచ్చి తొలగడానికి మార్గం. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారి తండ్రి పేరు శ్రీ సోంపల్లి పెంచలయ్య, తల్లి శ్రీమతి పిచ్చమ్మ. జన్మస్థానం ఆత్మకూరు తాలూకా నాగుల వెల్లటూరు. జనన తేదీ లభించలేదు. 1927వ సంవత్సరం పెద్ద గాలివాన నాటికి వీరికి సుమారు 30 సంవత్సరాల వయస్సు ఉంటుంది. వెంకయ్య చిన్నప్పుడు అందరి పిల్లలలాగానే ఉండేవాడు. కొన్నాళ్ళు శ్రీ సిద్ధిరాజు రామయ్య గారి దగ్గర చదువుకు రాత్రిపూట వెళ్ళేవారట. ఈ చదువు అక్షరమాలతోనే ఆగిపోయింది. ఆటపాటల ఎందు కూడా తక్కిన బాలురకు వీరికి ఏమీ భేదముండేది కాదు. శ్రీ కొమరగిరి రమణయ్య చెప్పిన దాన్ని బట్టి 5 సంవత్సరముల వయస్సులోని శ్రీ స్వామివారు ఏకాంత ప్రియులు. ఆడుకొనుటకు పిల్లలు రమ్మని పిలువగా, ఒరేయ్, నేను దొంగతనం చేసి వచ్చాను, పోలీసులు వచ్చి నన్ను పట్టుకుంటారు, పోండి అని అందరినీ తరిమేసి తాను తలుపు చాటున ధ్యానస్థులయ్యేవారు. కలే పండ్లకని పిల్లలందరూ అడవికి పోతే శ్రీ స్వామివారు ఎవ్వరితోనూ కలవకుండా చెట్ల చాటున ఉండేవారు. ఎవరైనా చూడ్డానికొస్తే పైన చెప్పిన మాటలే చెప్పి తాను ఏకాంతంలో ఉండేవారు.
17-18 సంవత్సరముల ప్రాయంలో కట్టెలు కొట్టి బండి మీద తీసుకెళ్లి నెల్లూరులో అమ్ముకుని వచ్చేవారు. విస్తరాకులు కోసి దోర్నములు కుట్టి నెల్లూరుకు తీసుకుపోయి అమ్మేవారు. సేద్యపు పనులు చక్కగా చేసేవారు. ఏ పని చేసినా ఇతరుల దృష్టిని ఆకర్షించి వారు ఆ పనిని ప్రశంసించేటట్లుగా చేసేవారు. కూలీకి కూడా వెళ్ళేవారు. తల్లిదండ్రులు వీరిని ఎంతో గౌరవంగా చూచేవారు. కనుకనే ఇతర కూలీలలాగా కూలి గింజలను గుడ్డలో మూటకట్టి నెత్తిన పెట్టుకుని ఇంటికి తేనిచ్చేవారు కాదు. శ్రీ స్వామివారి తమ్ముళ్లను గాని చెల్లెల్ని గాని పంపి ఒక చిన్న బుట్టలో ఆ కూలి గింజలను తెప్పించుకునేవారు. శ్రీ స్వామివారి బాల్యమును గూర్చి స్వామివారి సోదరి శ్రీమతి మంగమ్మ గారు ఇలా చెప్పారు. శ్రీ స్వామివారి చిన్నతనంలో వెంట్రుకలు ముడి వేసుకునేవారు, పంచా చొక్కా వేసుకునేవారు. సేద్యం పనులు ఎంత చక్కగా చేసేవారో చెప్పలేను. చేను దున్నేటప్పుడు కొండ్ర వేస్తే అంత చక్కగా ఉండేది. రూళ్ల కర్ర పెన్సిల్తో కాగితం మీద గీత వేసినంత చక్కగా ఉండేది. నాగటి చారులో ఒకవైపు కోడిగ్రుడ్డు పెట్టి రెండో వైపు నుండి చూస్తే కనిపించేటంత చక్కగా ఉండేది. శ్రీ స్వామివారు చిన్నపిల్లవాడుగా ఉండగా ఒకప్పుడు మా ఇంటి చుట్టూరా వేప, చింత, మునగ విత్తనాలు నాటారు. వాటిని గురించి మేమేం పట్టించుకోకపోయినా అవి పెరిగి పెద్ద మానులయ్యాయి. చిన్నప్పటి నుండి కూడా తెలివిగా గౌరవంగా ఉండేవారు. నేను స్వామి కంటే చిన్నదానినైనా నన్నెప్పుడు కూడా అమ్మే అని గాని ఇట్లా రా అని గాని ఏకవచన ప్రయోగం చేసి పిలిచి ఎరుగరు. అన్నం పెట్టు మంగమ్మ అని అడిగేవారు. సాటి పిల్లలంతా వెంకన్న వెంకన్న అని పిలిచేవారు. నేను కూడా అలా పిలిస్తే శ్రీ స్వామివారు, అందరూ వెంకన్న అంటే నీవు అలాగే అనవచ్చా? నీవు అన్నా అనాలమ్మా, పేరు పెట్టి పిలవకూడదు అని బుద్ధులు చెప్పేవారు. సాటి పిల్లలందరూ తమ తగవులు తీర్చమని శ్రీ స్వామివారికి చెప్పుకునేవారు. పొలంలో పేడ ప్రోగు చేసే పిల్లలందరికీ ఈయన నాయకుడు. 16 సంవత్సరాల వయస్సులో శ్రీ స్వామివారు జొన్నకోత కోస్తే చూడముచ్చటగా ఉండేది. ఒక్క జొన్నకర్ర విరగదు. ఓది వేస్తే ఒక్క కర్ర అయినా చెల్లాచెదురుగా పడదు. కోతంతా ఒకే ఎత్తున కొలత పెట్టినట్లు కోసేవారు. ఇద్దరు మనుషుల కోత తానొక్కరే కోసేవారు. ఎంత చిన్న పనైనా శ్రద్ధగా సంపూర్ణంగా చేయగలగడమే యోగమని ఆయన బోధించదలచారు కాబోలు. నన్ను దూరాన దక్షిణ దేశాన రాజపద్మాపురంలో వివాహమునకు ఇవ్వాలనుకున్నారు. శ్రీ స్వామివారు అంగీకరించలేదు. అప్పటికి శ్రీ స్వామివారికి పిచ్చి పట్టిందనే పేరు రాలేదు. మా ముగ్గురు మగపిల్లల మధ్య ఒక్కగానొక్క ఆడపిల్ల అయితే ఆమెనంత దూరాన్నిస్తావా అని తల్లితో తగవులాడి వారించచూచారు. కానీ మా తల్లి పట్టిన పట్టు వీడక నన్ను రాజపద్మాపురంలోనే ఇచ్చి పెండ్లి చేసింది. పెండ్లినాడు కూడా శ్రీ స్వామివారు అలిగి పెండ్లి దగ్గర ఉండకుండా పొలంలో జొన్నగూడు దగ్గర పడుకున్నారు. శ్రీ స్వామివారికి చిన్ననాటి నుండి అబద్ధమాడటం గిట్టేది కాదు. అప్పుడు శ్రీ స్వామివారికి 10 సంవత్సరాల వయస్సు. ఒకరోజు ఇంటికి బిచ్చగాడొచ్చాడు.
మా తల్లిగారు, ఇంట్లో గింజలు లేవు పొమ్మన్నారు. శ్రీ స్వామివారు, అరగంట ఆగి వచ్చావంటే పాతర తీసి గింజలు తీస్తారు, అప్పుడు పెట్టించుకుపో అన్నారు. తాను పచ్చిగడ్డి తెచ్చేటప్పుడు బక్క పశువులు ఎండుటాకులు తింటూ కనిపించాయంటే తన తలపైనున్న గడ్డిమోపు వాటి ముందు పెట్టి వట్టి చేతులతో ఇంటికి తిరిగి వచ్చేవారు. గడ్డి ఏదని అడిగితే మౌనం వహించేవారు. శ్రీ స్వామివారికి 20 సంవత్సరాల వయస్సులో తీవ్రంగా జ్వరం వచ్చింది. ఆ రోజుల్లో గ్రామాలలో వైద్యులు, ఆసుపత్రులు లేవు కనుక అన్నం తినకుంటే 2 పూట్లకు జ్వరం తగ్గుతుందనేది అలవాటు. అలాగే వారం గడిచింది. శనగ ఎరడానికి పోయిన శ్రీ స్వామివారి తమ్ముళ్ళు వేరుశనగ పప్పులు తెచ్చిస్తే అవి తిని మంచం కరుచుకుని పడుకునేవారు. శ్రీ స్వామివారు ఒకనాడు, మన ఇల్లు వేలం వేయబోతున్నారు, మీరెక్కడుంటారు అని తల్లిదండ్రులను అడిగారు. మనకేమీ అప్పులు లేవు, వేలం ఎవరు వేస్తారు, జ్వరం తొందర పైత్యం వల్ల అట్లా మాట్లాడుతున్నాడు అని తలచి వారు నిమ్మరసంతో తలంటి చన్నిటి శిరస్నానం చేయించారు. శ్రీ స్వామివారు పిలిస్తే కూడా చాలా ముభావంగా ఊ ఆ అని మాత్రమే సమాధానమిచ్చేవారు. అందువల్ల ఆయనకు దయ్యం పట్టిందని, మతి చెలించిందని అనేక భూత వైద్యాలు, నాటు వైద్యాలు చేయించారు. లాభం లేకపోగా ఒక నెల తరువాత చాకలి యోగం, జక్కల యోగం, మంగళయోగం అని అరుస్తూ ఊరంతా పరిగెత్తేవారు. శ్రీ స్వామివారు జనసంచారానికి దూరంగా ఉండే చోట అరుస్తుండేవారు. 2-3 రోజులు కూడా ఇంటికి వచ్చేవారు కాదు. తల్లిదండ్రులు కూలివాంచేత అన్నం మూట పంపి ఆయన కోసం వెతకమనేవారు. అన్నం మూట చూపిస్తే ఆ కూలివానితో కూడా ఆయన ఇంటికి వచ్చేవారు. అన్నం తిని వెంటనే మళ్ళీ పరిగెత్తెళ్ళేవారు. ఒకప్పుడు ఇంట్లోని వారు ఆయనను కట్టేస్తే అన్నం నీళ్లు అడగకుండా అట్లాగే కూర్చున్నారు. అలా కట్టి కూర్చోబెట్టడం ఇష్టం లేక తల్లిదండ్రులు ఆయనను స్వేచ్ఛగా వదిలేశారు. చేలలోను దొడ్లలోనూ తిరిగేవారు ఆయన. ఎవరి దగ్గరంటే వారి దగ్గర అన్నం తినేవారు. అలా విచక్షణ లేకుండా అన్నం తినడం వల్ల ఆయన కులభ్రష్టుడయ్యాడని తలచి కులపెద్దలు వారి నాలుక కాల్చారు అంటారు కొందరు, కాల్చలేదంటారు కొందరు. ఎక్కడెక్కడో అడవిలో తిరిగినందువలన గుడ్డలు చీలికలు చీలికలుగా చినిగిపోయేవి. శ్రీ స్వామివారి తల్లి క్రొత్త పంచెలు చొక్కాలు తెచ్చి ఇంట్లో ఉంచితే ఎప్పుడో బుద్ధి పుట్టినప్పుడు వచ్చి క్రొత్తవి ధరించి వెళ్ళిపోయేవారు. వయసులో ఉండే స్త్రీలు కనిపిస్తే చాలు పులిని చూచిన ఆవు వలె పరిగెత్తేవారు. ఈ పిచ్చి దశలో అందరూ ఆయనను పిచ్చి వెంకన్న అనేవారు. చాకలి యోగం ఎవరిది వెంకన్న అంటే తమ మేనమామ గారి ఇంటి పేరు చెప్పేవారు. రాజపద్మాపురంలో ఉన్న చెల్లెలు మంగమ్మ గారింట చాలా కాలం భోంచేస్తూ ఆ ప్రాంతంలో పరిగెడుతుండేవారు. ఒకనాడు కొందరు కొంటెవారు, వెంకన్న ఏదైనా కథ చెప్పు, నీకు సంకటి పెట్టిస్తాము అన్నారు.
అన్నం పెడితే కళ్ళు పోతాయి గాని సంకటే పెట్టించండి అన్నారు శ్రీ స్వామివారు. అది విని ఈయనకు పిచ్చి అంటారే, పిచ్చెక్కడయ్యా అని అనుకున్నారు వారు. పిచ్చి అనేందుకు ఆస్కారమే లేదు. ఎవరినీ తిట్టడు, కొట్టడు, అమర్యాదగా మాట్లాడడు, పెట్టేవారి దగ్గరే చేయి చాపుతాడు. కాకుంటే అదే పనిగా విరామం లేకుండా ఒంటరిగా తిరుగుతూ ఉంటాడు. ఇదే సమయంలో ఒకరోజు మంగమ్మగారి బిడ్డకు జ్వరం వచ్చి తగ్గకుంటే మంగమ్మగారు బిడ్డ బాధ చూచి ఏడుస్తున్నది. ఎందుకమ్మా ఏడుస్తావు, బిడ్డకు బాగుగా ఉంటుందిలే, ఏమీ భయపడవద్దు అని బిడ్డ ముఖాన్ని అరచేయితో తుడిచారు శ్రీ స్వామివారు. నాలుగవ రోజుకు ఆ బిడ్డ ఏ వైద్యం లేకుండా స్వస్థుడయ్యాడు. ఈనాడు శ్రీ స్వామివారికి జరిగే వైభవమైన పూజలు, సమాధి మందిరం చూచి ఇట్లా అందరికీ దేవుడవుతాడని తెలిసి ఉంటే నెత్తిన పెట్టుకొని చాకి ఉందును, నా ఇల్లంతా గుల్ల చేసైనా ఎంతో బాగా చాకి ఉందును, తెలియక మామూలుగా నా అన్నగానే చనువుగా చూచాను అని కంట తడిపెట్టారు మంగమ్మ. శ్రీ స్వామివారు ఆహారం పుష్టిగా భోంచేసేవారు. ఇద్దరు మనుషుల పని తానొక్కడే చేసేవారు అని చెప్పారు. శ్రీ స్వామివారు ఉన్మత్తావస్థలో ఉండగా కపిల బావిలోకి వాలి ఉన్న చెట్టుకొమ్మలకు తన కాళ్లను పెనవేసి తల వ్రేలాడేసి వ్రేలాడేవారు. కాళ్లు పట్టుతప్పి బావిలో పడిపోతే మరలా బావిలోని నీటిలో నుండి గట్టుకెక్కి వచ్చి మరలా అలాగే వ్రేలాడేవారట. ఇటువంటి సాధన సాయిబాబాకు వారి గురువు విధించినట్లు అలానే మరికొందరు మహనీయులు చేసిన వివరం శ్రీ సాయి లీలామృతం అనే గ్రంథంలో మనం చూడవచ్చు. శ్రీ స్వామివారి తమ్ముడు చిన్నప్పనాయుడు గారు తాను స్వయంగా చూచిన విషయం ఇలా చెప్పారు. రెండెడ్ల బండి పోతుంటే శ్రీ స్వామివారు ఆ బండి వెనుకగా వచ్చి కూర్చునేవారు. కాళ్ళు బండిపైన, తలా శరీరం క్రిందకు వ్రేలాడుతుండేది. ఎవరైనా చూస్తే బండెక్కి మామూలుగా కూర్చునేవారు. ఇంతటితో అవధూత లీల మొదటి అధ్యాయం సమాప్తం. రెండవ అధ్యాయాన్ని మనం తరువాయి భాగంలో తెలుసుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్యస్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.